Hi hello నమస్తే, welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Hello అండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి చాక్లెట్స్ అనుకుంటున్నారా మీరు? అలా అనుకుంటే మాత్రం పప్పులో కాలు వేసినట్టే. నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదండి, నేను ఇంట్లోనే మీగడ తిప్పి వెన్న తీసి నెయ్యి, పనీర్, బటర్ రెడీ చేసుకుంటానని. సో ఈరోజు నేను రెడీ అయిన వెన్న నుండి మనకి మార్కెట్లో చాలా కాస్ట్లీగా దొరికే unsalted, salted and garlic herbs butter ఎలా చేయాలో చూపిస్తానండి. సో ముందుగానే రెడీ అయిన వెన్నని తీసుకొని అందులో సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోకుండా వాడుకుంటే అది అన్సాల్టెడ్ బటర్ అవుతుంది. అన్సాల్టెడ్ బటర్ని బిస్కెట్స్, కేక్స్లో వాడుకోవచ్చు. అలానే అందులో సాల్ట్ వేసుకొని వాడుకుంటే మాత్రం బటర్ని మనం శాండ్విచెస్, టోస్ట్, సూప్స్ అలా చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు మీకు గార్లిక్స్ హర్బ్స్ బటర్ చెప్తున్నానండి. సాల్ట్ వేసిన బటర్లో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి చక్కగా ఫైన్గా గ్రేట్ చేసుకొని బటర్లో వేసుకోవాలి. అందులోనే oregano powder one teaspoon, pizza mix powder one teaspoon, chilli flakes one teaspoon, black pepper powder one teaspoon వేసుకొని అన్నీ బాగా బటర్లో కలిసేటట్టు బాగా కలపాలి. ఇప్పుడు ఏదైనా మంచి బాక్స్ లేక కంటైనర్లో బటర్ పేపర్ కట్ చేసుకొని అందులో ఫిక్స్ చేయాలి. అందులో బటర్ నింపుకొని స్టోర్ చేసుకోవచ్చు. అలానే నేను ఇక్కడ కొన్ని చాక్లెట్ మోల్డ్స్లో కూడా బటర్ని నింపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి గట్టి పడతాయి కదండి. అప్పుడు వీటిని తీసి బటర్ పేపర్లో చుట్టుకొని బాక్స్లో పెట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో చిల్లర్ కంపార్ట్మెంట్లో స్టోర్ చేసుకోవచ్చండి. డీప్ ఫ్రీజ్లో మాత్రం పెట్టకండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మనం ఆ బటర్ని పెట్టేసుకుంటే అవి చక్కగా గట్టి పడతాయి. ఇప్పుడు వీటిని బటర్ పేపర్లో చుట్టుకొని బాక్సెస్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటో రెండో తీసుకొని వాడుకోవడానికి సులువుగా ఉంటాయండి. ఇప్పుడు నేను ఇక్కడ చేసుకున్న హర్బ్స్ బటర్ని ఆమ్లెట్ వేసేటప్పుడు వాడుతున్నానండి. టూ ఎగ్స్లో సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకొని బాగా బీట్ చేసి పెనం పైన మన హర్బ్స్ బటర్ క్యూబ్స్ని ఒకసారి అలా స్ప్రెడ్ చేసి ఆమ్లెట్ వేసుకొని మూత పెట్టి ఒక నిమిషం అలా ఉంచి రెండో వైపు కూడా ఒక నిమిషం కాల్చుకుంటే సూపర్ టేస్టీ ఆమ్లెట్ రెడీ అవుతుందండి. ఈ ఆమ్లెట్ని సాంబార్ రైస్తో కానీ, రసం రైస్తో కానీ, లేకపోతే జస్ట్ అలా తిన్నా నిజంగా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా హోమ్ మేడ్ బటర్ ట్రై చేసి చేయండి ఫ్రెండ్స్. శాండ్విచెస్, బ్రెడ్ టోస్ట్ కూడా బాగుంటాయండి, టేస్ట్ వేరే లెవెల్ ఉంటాయి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక ప్యాన్లో కొన్ని బాయిల్డ్ స్వీట్ కార్న్ తీసుకొని టూ బటర్ క్యూబ్స్ మరియు బాయిల్డ్ కార్న్ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా salt, oregano powder, chilli flakes, pizza seasoning వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే వేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన మసాలా కార్న్ స్నాక్ రెడీ అయిపోతుందండి. అలాగే బాయిల్ చేసిన కార్న్ వాటర్లో కొన్ని కార్న్ అండ్ బటర్ క్యూబ్స్ వేసుకుంటే ఫస్ట్ క్లాస్ కార్న్ సూప్ కూడా రెడీ అవుతుంది. అండ్ మీకు ఒక విషయం చెప్తానండి, స్వీట్ కార్న్ ఇంట్లో బాయిల్ చేసిన వాటర్ని పారవేయకుండా ఇలా సూప్లా తాగితే మన ఆడవాళ్ళకి యూటీఐ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవచ్చండి. నేనైతే తప్పకుండా తాగుతాను. ఇప్పుడు నేను మీకు ఈరోజు నేను చేసిన ఎగ్ శాండ్విచ్ టోస్ట్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ టూ ఎగ్స్లో సాల్ట్ అండ్ పెప్పర్ వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం వేడి చేసుకొని అందులో బటర్ క్యూబ్ ఒకటి వేసి అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఎగ్ మిక్స్చర్ని వేసి కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ బ్రెడ్ స్లైసెస్ దానిపైన పెట్టుకోవాలి. ఇంకొంచెం బటర్ క్యూబ్ని వేసుకోవాలి. ఒక మూత పెట్టి మీడియం హీట్లో ఒక నిమిషం పాటు కాల్చుకొని రెండో వైపు తిరగవేసి ఇంకాసేపు ఫ్రై చేసుకొని తిప్పి బ్రెడ్ పీసెస్ పైన మేయోనీస్లో సన్నగా తరిగిన ఆనియన్స్, క్యాప్సికమ్స్, టొమాటో ముక్కలు వేసిన మిక్స్చర్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ మేయోనీస్ స్కిప్ చేసుకోవచ్చు, సన్నగా తరిగిన ఆనియన్స్, టొమాటో ముక్కలు కూడా వేసుకోవచ్చు దాని బదులు. వేశాక ఆమ్లెట్ని హాఫ్గా ఫోల్డ్ చేసి ట్రయాంగిల్ షేప్లో వేడిగానే కట్ చేసుకుంటే ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సూపర్ శాండ్విచ్ రెడీ అండి. మీ సండే బ్రేక్ఫాస్ట్ కూడా సార్టెడ్. శాండ్విచ్ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన రెసిపీస్ మీకు నచ్చితే గనక నా ఛానల్ న్యూట్రిలీషియస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా మోటివేషన్ వస్తుందండి. Please subscribe to Nutrilicious for more nice videos. Thanks for watching.